తమను తాము నమ్మి ఇతరులను తక్కువగా చూసేవారికి యేసు ఈ కథ చెప్పాడు. ఒకరోజు ఇద్దరు మనుషులు దేవాలయానికి ప్రార్థించడానికి వెళ్ళారు. ఒకరు పరిసయ్యుడు, ధర్మశాస్త్రం పాటించే నాయకుడు. ఇంకొకరు పన్నుల వసూలుదారు, అందరూ తక్కువగా చూసేవాడు. పరిసయ్యుడు ముందుకు నిలబడి గర్వంగా ప్రార్థించాడు.
దేవా, నీకే కృతజ్ఞతలు. ఎందుకంటే నేను ఇతరుల్లా పాపిని కాదు, దొంగలు, పాపులు లేదా ఈ పన్నుల వసూలుదారుని కూడా కాదు.
కాని పన్నుల వసూలుదారు దూరంగా నిలబడ్డాడు, తల తక్కువగా చేసి. అతను ఆకాశం వైపు చూడడానికి కూడా ధైర్యం చేయలేదు. అతను తన గుండెను కొట్టుకుంటూ, దేవా, నాపై కరుణ చూపించు, నేను పాపిని అని తనలో తాను కృంగిపోతున్నాడు. వినయవంతుడైన మనిషి దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఇంటికి వెళ్ళాడు, గర్వించినవాడు కాదు. ఎవరు తమను తాము గొప్పగా చేసుకుంటారో వారు తక్కువ చేయబడతారు. కాని వినయంగా ఉన్నవారిని దేవుడు ఉన్నతికి తీసుకుంటాడు.